అప్పుడు వాళ్ళు వచ్చి చూపించారు, పిరమిడ్ కట్టాము సార్. ఏ ఎక్కడ పిరమిడ్ కట్టారా మీరు అన్నారు. మాది పెట్టకూడదు అంటే డేట్ ఇస్తున్న పదండి అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది సార్ అప్పుడు. మనకు తెలియకుండా మన సొసైటీలో టచ్లో లేకుండానే ఇంత పెద్ద పిరమిడ్ ఎట్ట కట్టేశారు. అదే గొప్ప నాంది, అదే గొప్ప ఎగ్జాంపుల్ సార్. ఇంకా
వేరే స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ కూడాను పిరమిడ్ బాగా కడుతున్నారు ఇప్పుడు ఇండియాలో.
వేరే స్పిరిచువల్ ఆర్గనైజేషన్. అవును సార్, బ్రహ్మకుమారి పిరమిడ్ ఢిల్లీలో ఉందని విన్నాను.
అలాగే ఇంకా చాలామంది కడుతున్నారు
ఓకే సార్. అన్ని అంటే ధ్యానం అంటే పిరమిడ్,
అని బాగా విస్తృతంగా తెలిసిపోయింది అందరికి
పిరమిడ్ అంటే ఒకప్పుడు పూజ చేయడానికి దేవాలయాలు కట్టారు, అట్లా ఇప్పుడు ధ్యానం కోసం పిరమిడ్స్ అన్నది మనం బాగా వేసే మార్క్.
పిరమిడ్స్.
అంటే ఇదంతా అంటే సార్ మనం మన ఐడియాలజీ సార్.
ఒక కొత్త స్వర్ణయుగం. ఎక్కడైతే ధ్యానం ఉందో అక్కడ స్వర్ణయుగం, ఎక్కడ పిరమిడ్ ఉందో అక్కడ స్వర్ణయుగం, గోల్డెన్ ఏజ్.
సార్ నిజంగా
ఎవడైతే శాకాహారో వాడు గోల్డెన్ మ్యాన్. వాడు శాకాహారి అయితే చాలు, వాడు గోల్డెన్ మ్యాన్. వాడు
సార్
హింస నుంచి అహింసలోకి వచ్చాడు, గోల్డెన్ కాకపోతే ఇంకేంటి?
సార్ మీరు ప్రపంచ దేశాలను తిరిగారు కదా సార్, అంటే 35 కంట్రీస్ దాకా తిరిగారు కదా, అంటే అందరు మనుషులను చూసింటారు కదా. చాలామంది ఏమనుకుంటారు అంటే మన ఇండియాలో దొరికినంత వెజిటేరియన్ ఫుడ్ దొరకదు బయట, అందుకే Sir.
అది కరెక్టే కదా.
Correct sir?
India is the best vegetarian country, best vegetarian foods.
అవునా sir? Okay sir,
వాళ్ళు శాకాహారం అయితే మన ఇండియన్ ఫుడ్ అంటే వాళ్ళకి నేర్పించారు, నేర్చుకుంటారు కూడా.
okay sir.
అది కరెక్ట్. అది
ఇండియన్ రెస్టారెంట్స్కి ప్రపంచవ్యాప్తంగా అంటే వెజిటేరియన్స్ పెరిగే కొద్దీ
చాలా ఉన్నాయి అమెరికాలో, చాలా ఉన్నాయి మంచి మంచి దోశ దొరికే ఉన్నాయి.
ఇండియన్ రెస్టారెంట్, pure veg restaurant. నేను ఉడిపి హోటలా సార్ చికాగోలో?
మన షికాగోలో ఒక ఉడిపి హోటల్కి వెళ్ళాను. షికాగోలో ఉడిపి హోటల్,
అచ్చా అచ్చా సార్. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా వెజిటేరియన్ హోటల్స్ వెలుస్తున్నాయి
అంత సగం మంది అమెరికన్సే వచ్చి తింటుంటారు అక్కడ.
సార్. అదే సార్, అదే మొన్న చదివాను సార్, ప్రపంచవ్యాప్తంగా వెజిటేరియన్ రెస్టారెంట్స్కి ఫ్యూచర్ ఉంది. జపాన్లో కూడా మన ఇండియన్స్ వెళ్ళి వెజిటేరియన్ రెస్టారెంట్ స్టార్ట్ చేశారు. జపాన్లో చాలామంది వెజిటేరియన్స్ అయిపోయి వాళ్ళకి తెలియదు, వండుకోవడం తెలియక మన రెస్టారెంట్లోకి వచ్చి తినేస్తున్నారంట అని విన్నాను సార్.
తర్వాత ఇంకా వంటలు నేర్చుకుంటారు వాళ్ళు. తర్వాత ఫస్ట్ తినడం నేర్చుకుంటారు, తర్వాత వంటలు నేర్చుకుంటారు.
సార్ సార్ వంటలు నేర్చుకుంటాం మనం ఇట్లా అన్ని ఊర్లు తిరిగి ధ్యానం నేర్పించినప్పుడు వంట కూడా నేర్పించాలి. ఇంకా దేశాలు దేశాలు తిరిగి వంట మాస్టర్లు అయిపోయి వంటలు నేర్పించాలి
అదే జరుగుతుంది. సాత్విక వంటల జగత్
సార్. సాత్విక వంటల జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, సాత్విక వంటలు. పిరమిడ్ మాస్టరే ధ్యానంతో పాటు వంటలు నేర్పిస్తాడు. ఇంకా ప్రపంచం అంతా తిరిగిన ఆయన ఇది శాకాహారం ఇట్లా వండుకోవాలి.
నేర్పిస్తాడు.
ప్రతిరోజు తినాలి కదా వాడు.
అవును సార్.
ప్రతిరోజు ధ్యానం ఎలా అవసరమో ప్రతిరోజు భోజనం అవసరం.
సార్ సార్
అది చక్కగా చేసుకుని తింటారు వాడు. ఇండియానాపోలిస్లో అక్కడ ఒక చర్చ్లో వాళ్ళంతా మన శాంతి శ్రీమాలం ద్వారా వెజిటేరియన్ ప్రతి నెల వచ్చి మాకు ఇవి నేర్పించండి వాళ్ళు చెప్పారు. వాళ్ళు డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు.
అచ్చా, cooking show.
Cooking show ధ్యానం చెప్పిన తర్వాత కుకింగ్ ఒక ఐటెం మీరు చేసి అందరికీ నేర్పించండి తింటామని చెప్పారు ఇండియానాపోలిస్లో.
Okay sir. Okay okay sir. Patri గారితో మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back. పత్రి సార్తో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. చీరాల నుంచి హనిత గారు ఒక ప్రశ్న అడిగారు. మీరు సార్ నా పాదాలను కాదు నా పదాలను పట్టుకోండి అని మీరు అన్నారు, ఎందుకు అన్నది చీరాల నుంచి హనిత గారి ప్రశ్న.
ఎందుకంటే నేను తిరుగుతుంటాను కదా, దుమ్ము ఉంటుంది కాళ్ళకి. నా కాళ్ళు పట్టుకుంటే ఆ దుమ్ము అంతా నెత్తిన పోసుకోవాల్సి వస్తుంది. ఎవరి కాళ్ళు పట్టుకోకూడదు, వాడు చెప్పిన మాటల్లో వాళ్ళ దిశలో పయనించాలి అంతే.
సార్
దుమ్ము ఉంటుంది కదా, బోర్డంత దుమ్ము ఉంటుంది పాదాల్లో, అందుకోసం.
మీరందరికీ ఫుల్గా స్వేచ్ఛనిచ్చారు, ఎందుకు అని క్వశ్చన్ సేమ్ హనిత గారు అడిగారు సార్ చీరాల.
స్వేచ్ఛని దొంగిలించిన వాడు తాను స్వేచ్ఛను తాను కోల్పోతాడు.
Super sir.
స్వేచ్ఛను ఇచ్చేవాడు తాను స్వేచ్ఛగా బతుకుతాడు. నా స్వేచ్ఛ కోసం అందరికీ స్వేచ్ఛను ఇస్తాను. ధనం ఇచ్చేవాడికి ధనం వస్తుంది, సమయం ఇచ్చేవాడికి సమయం వస్తుంది.
సార్
నా సమయం అందరికీ ఇస్తాను కనుక నేను ఇంకో 100 ఏళ్ళు బతుకుతాను.
ఏది ఇస్తే అది వస్తుందని తెలుసు సార్.
అదే స్వేచ్ఛను ఇచ్చేవాడికి స్వేచ్ఛ వస్తుంది.
మనం స్వేచ్ఛగా బతకాలంటే Super sir.
సో అందరికీ స్వేచ్ఛ ఇవ్వాలి. మొగుడికి స్వేచ్ఛ, పెళ్ళానికి స్వేచ్ఛ, పిల్లలకి స్వేచ్ఛ, తల్లి అందరికీ స్వేచ్ఛ, జంతువులకు స్వేచ్ఛ, పక్షులకు స్వేచ్ఛ, చేపలకు స్వేచ్ఛ, అంతా స్వేచ్ఛ ఇవ్వాలి.
సార్
వాటిని మనం పట్టుకుని మనం బంధించడం అనేది మనం బంధంలో ఎదుర్కొంటాం. ఇంకో 10 జన్మలు ఎత్తాల్సి వస్తుంది మనం.
ఇంత సింపుల్గా చెప్తారు సార్ మీరు అసలు.
నువ్వు ఏది ఇస్తావో అదే నీకు నువ్వు పొందుతావు.
సార్
కనుక నువ్వు ఏది పొందాలని అనుకుంటావో అది దాన్ని అందరికీ ఇవ్వడం నేర్చుకోవాలి. నేను ఇంకో 100 ఏళ్ళు బతకాలి కనుక నా సమయాన్ని అందరికీ ఇస్తాను.
సార్
ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? నా సమయాన్ని మీకు ఇస్తున్నాను.
అవును సార్.
నేను ఎంత ఒక 10 నిమిషాలు ఒక గంట ఇచ్చాను అనుకో, నాకు 10 గంటలు వస్తుంది. మళ్ళీ నా జీవితకాలం పెరుగుతుంది.
సార్
డబ్బు ఇస్తే డబ్బు వస్తుంది. బుద్ధిని ఇచ్చాను అనుకో, నాకు ఇంకా బుద్ధి వస్తుంది. నా దగ్గర పుస్తకం ఇచ్చాను అనుకో, ఇంకో 10 పుస్తకాలు వస్తాయి నా దగ్గరికి. అలాగా ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
ఈ స్వేచ్ఛనిస్తే స్వేచ్ఛ వస్తుంది
అంతే, నువ్వు ఏది ఇస్తావో అది నీకు తిరిగి వస్తుంది.
సార్. అలాగే హనుమంత్ రెడ్డి గారు అడ్డగుట్ట నుంచి అడుగుతున్నారు సార్, మోక్షం అంటే ఏంటి, మోక్షం గురించి వివరించండి అని అడుగుతున్నారు సార్.
ముక్తి అన్నా, మోక్షం అన్నా, నిశ్రేయస్ అన్నా, అపవర్గం అన్నా, లిబరేషన్ అన్నా, ఎన్లైటన్మెంట్ అన్నా, ఇవన్నీ పర్యాయ పదాలు. మనకి దుఃఖం లేకుండా ఉండడమే మోక్షం. ఎవడో ఏదో అన్నాడని మనకి దుఃఖం రావడము, అవి వచ్చిందంటే ఇంకా మనం ఇంకా మోక్షం పొందనట్టే. ఎవడు ఏవైనా అనుకొని మనం చేయవలసింది చేస్తున్నప్పుడు మనకి మనం మోక్షంలో ఉన్నట్టు లెక్క.
ఇంకొకరు అడిగే ప్రశ్న ఏంటంటే సార్, నేను 10 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను, నా పర్పస్ ఆఫ్ లైఫ్ తెలియడం లేదు సార్, ఎలా సార్ ఇంకా అని అడుగుతున్నారు సార్.
తెలిసేంత వరకు ధ్యానం చేస్తూనే ఉండాలి, సజ్జన సంగతిని చేయాలి.
Okay sir.
ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సంగతి మూడు చేస్తేనే నీ పర్పస్ వరకు తెలిసేది.
Okay sir.
ధ్యానం ఒక గంట, స్వాధ్యాయం ఒక గంట, సజ్జన సంగతి ఒక గంట చేస్తూ చేస్తూ చేస్తుంటే మనం ఎందుకు ఏ స్పెసిఫిక్ పర్పస్ కోసం మనం పుట్టామో మనకు తెలుసు.
Okay sir.
కొంతమంది పిరమిడ్ కట్టడానికి పుడతారు, కొంతమంది పుస్తకాలు రాయడం కోసం పుడతారు, కొంతమంది పుస్తకాలు చదివేందుకే పుడతారు, కొంతమంది ధ్యానం చెప్పేందుకు పుడతారు, కొంతమంది స్టూడియో పెట్టడం కోసం పుడతారు,
అలాంటి
కొంతమంది ఫోటోలు తీయడం కోసం పుడతారు, కొంతమంది సంగీతం నేర్పించడం కోసం పుడతారు.
అలాంటి వాళ్ళు. సార్.
ఇలా తెలుస్తుంది.
Okay sir.
ఒక గంట ధ్యానము, ఒక గంట స్వాధ్యాయం, ఒక గంట సజ్జన సంగతి కంపల్సరీ అందరికీ.
ఈ మూడు ఖచ్చితంగా చేస్తే మనకి purpose of life,
ప్రతి ఒక్కడికి వాళ్ళ వాళ్ళ స్పెసిఫిక్ పర్పస్ తెలుస్తుంది, లేకపోతే తెలియదు.
purpose of.
గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఉంటుంది.
Okay sir.
ఆ గుడ్డెద్దు చేలో పడినప్పుడు ఏమవుతుంది, దానికి ముళ్ళు గుచ్చుకుంటాయి, ఆ గుడ్డెద్దు వల్ల చేలు కూడాను చెడిపోతాయి.
Okay sir.
ఎవడైతే ధ్యానం చేస్తాడో ఒక గంట, ఒక గంట స్వాధ్యాయం చేస్తాడో, ఒక గంట సజ్జన సంగతి, వాడు ఆ గుడ్డెద్దు తన గుడ్డితనం పోగొట్టుకుంటుంది. చేలో గట్టు మించి వెళ్తుంది, గట్టు లోపల దూకదు.
మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో విస్తారమైన మాస్టర్స్ని పరిచయం చేసాం. బుక్స్ స్వాధ్యాయం అంటే గుర్తొస్తుంది నాకు. ఇంత విస్తృతమైన స్వాధ్యాయం అది ఎలా పాసిబుల్ అయిందో అర్థమే కదా సార్. అంటే లిటరేచర్ కానీ
అంటే ఎవరికి పాసిబుల్ కాదు.
అంటే మీకు ఎలా ఇట్లా ఇట్లా ఇంత vast
నాకు చిన్నప్పటి నుంచి పుస్తకాలంటేనే నేను పుస్తకాలు పురుగుని, ఆ పుస్తకాల్లో నేను తినేస్తాను.
sir?
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అది.
Okay sir.
8 ఏళ్ల వయసులో మహాత్మా గాంధీది my experiment with truth చదివాను. 10 ఏళ్ల వయసులో విశ్వనాథ సత్యనారాయణ 1000 పడగలు చదివాను. 15 ఏళ్ల వయసులో పండిత్ రాధాకృష్ణన్ది 2 volumes of Indian philosophy చదివాను. 17, 18, 19 నుంచి విలియం షేక్స్పియర్ పుస్తకాలన్నీ చదివాను.
Sir.
Chaucer, Tolstoy, Turgenev, Dostoevsky వీళ్ళంతా ఉన్నారు మహామహులు.
వీళ్ళంతా ఎవరు సార్? ఓకే, మన
కనబడిన ప్రతి పుస్తకం చదివాను. లైబ్రరీకి వెళ్ళడము, పొద్దున్న వెళ్ళడము, రాత్రి లైబ్రరీ నుంచి బయటికి రావడం, ఇలా 4 సంవత్సరాలు చేశాను హైదరాబాద్.
హైదరాబాద్లో ఏ library?
పొద్దున్న వెళ్ళడము, రాత్రి రావడం.
Central library sir.
ఇక హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి లైబ్రరీలు, అన్ని లైబ్రరీలు. ప్రతి చోట ఆ పుస్తకాల్లో నేను అండర్లైన్ చేసిన గీతలు ఇప్పటికే ఉంటాయి, నువ్వు కావాలంటే వెతుక్కో. అంత చదివాను నేను, అంత ఇష్టం నాకు పుస్తకం అంటే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ.
అందుకే అందరికి పుస్తకాలు చదవాలని అందరికీ పుస్తకాలు స్ప్రెడ్ చేయడం <clears throat> చేస్తున్నాను అన్నమాట
ఆ రోజులో పనిచేసేటప్పుడు సగం శాలరీ నా పుస్తకాలకే పోయేది.
సార్.
పుస్తకం చదివిన తర్వాత వెంటనే ఎవరు కనబడితే వాడికి ఇచ్చేస్తాను అంతే.
Okay sir.
వాడు కనబడాలంతే వాడికి ఇచ్చేస్తాను.
తర్వాత సార్ ఇంకొకటి అంటే కొంత ఆర్గనైజేషన్లో ఏంటంటే ఈ పుస్తకాలు లిమిటెడ్ పుస్తకాలు వాళ్ళే ఒక బంచ్ ఉంటుంది, అదే చదవమని చెప్తారు. మనం మాత్రం అన్ని పుస్తకాలు చదవమంటాం. అందువల్ల సార్
ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకోవాలి. సంగీతం ఉంది, ఒక బిస్మిల్లా ఖాన్ వింటావా? పండిత్ రవిశంకర్ వినవా?
వినాలి సార్.
సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్ వినవా?
సార్ సార్
బాలమురళీకృష్ణ వినవా? ఒకటే రాగంతో పడతావా, ఇంకో రాగం అక్కర్లేదా? ఒకటే పువ్వు కావాలి, ఇంకో పువ్వు అక్కర్లేదా?
కావాలి సార్. సార్
ఒక బెండకాయ తింటావా, వంకాయ అక్కర్లేదా? అలాగే ప్రతి మాస్టర్ దగ్గర నుంచి నేర్చుకోవాలి.
అడ్డగుట్ట నుంచి శ్వేతమ్మ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు సార్. సార్ మేము ధ్యానం చేస్తున్నాము, ధ్యానం చేస్తే కర్మలు పోతాయా అని అడుగుతున్నారు సార్.
నువ్వు కర్మలు ఒక హిమాలయంతో పెట్టుకుని ధ్యానం గోల్కొండ అంత చేస్తే ఆ హిమాలయాలు కరగవు.
సార్
కర్మలు హిమాలయాలంతో ధ్యానం కూడా హిమాలయంతో చేస్తేనే దానికి దానికి సరిపోతుంది.
ఓకే
చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవ.
సార్.
నువ్వు కొండంత కర్మలు పెట్టుకుని గోరంత ధ్యానం చేస్తే గోరంత కర్మలే పోతాయి. కొండంత కర్మలకి కొండంత ధ్యానం చేయాలి. గోరంత కొండ కర్మలు ఉంటే గోరంత ధ్యానంతో సరిపోతుంది.
సార్ ఇంకొకరు అడుగుతున్నారు, అక్టోబర్ 2న శాకాహార ర్యాలీలు బస్ మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి సార్ అని అడుగుతున్నారు.
నేను బెంగళూరులో ఉంటాను. ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న మనకి గ్లోబల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది బెంగళూరులో.
ఓకే
సో ప్రతి సంవత్సరం అక్కడే ఉంటాను, ఇంకెక్కడ నేను పాల్గొనలేను.
సార్.
కానీ అన్ని చోట్ల అందరు చేస్తున్నారు, చాలా మంచిది, చేయాలి.
సార్
ఎవరి పరిస్థితులు వాళ్ళు చేయాలి. అన్ని చోట్ల నేను కూడా అసంభవం.
అవును, ఈరోజు ఫస్ట్ టైం వింటున్నా సార్, స్వేచ్ఛ అన్నది మనం ఇస్తే మనకు అంత స్వేచ్ఛ వస్తుంది. కనీసం మీరు భలే సూటిగా ఇట్లా చెప్తారు సార్.
అట్లానే చెప్తాను.
ఒకవేళ క్వశ్చన్ అడిగితే మేము జనరల్గా ఓషో వీడియోలు అవి చూస్తుంటే వాళ్ళు ఎలా అప్డేట్ చేసి చెప్తారు, అంత ఇంత ఇంతే కదా అంటే మొత్తం ఇంత చెప్పింది ఇది దీనికే, మీరు ఇట్లా చెప్తారు.
రామాయణం అంతా మూడే మూడు పదాల్లో ఉంది.
Sir
కట్టే, కొట్టే, తెచ్చే.
sir
కట్టే అంటే వారధి కట్టే, కొట్టే అంటే రావణాసురుని కొట్టే, తెచ్చే అంటే సీతను తెచ్చే.
sir sir
ఇక్కడ కట్టే అంటే శరీరాన్ని కట్టెని కట్టేసి మనసుని కొట్టేసి మూడో కన్ను తెచ్చుకోవాలి, అది పాయింట్.
okay okay sir.
ఇది రామాయణం.
Bellampalli నుంచి హరీష్ అడుగుతున్నాడు సార్, కరుణ అంటే ఏంటి? కరుణ ప్రేమ ఒకటేనా?
చిన్న పిల్లలు ఉంటారు, అప్పుడే పుట్టారు, వాళ్ళ మీద మనకి కరుణ ఉండదు, ప్రేమ ఉంటుంది. ఎవరైనా బాధల్లో ఉంటే కరుణ ఉంటుంది. పెద్దగా అయిన తర్వాత వాడు కుంటివాడే అనుకో, గుడ్డివాడే అనుకో, అక్కడ మనం కరుణ చూపించాలి. వాడిని రోడ్డు మీద దాటించడం అది కరుణ.
Okay sir.
Okay, ప్రేమ అనేది చిన్న పిల్లల మీద ఉంటుంది, అది ప్రేమ. I love my babies అంటారు. తల్లికి పిల్లల పట్ల ఉండేది ప్రేమ, కరుణ కాదు.
ఓకే, ప్రేమ లేదు సార్, ప్రేమ ఉంది.
కరుణ ఉంటుందా? లేదు.
అవును సార్,
దాన్ని ప్రేమ అంటారు, తల్లి ప్రేమ అంటారు, తల్లి కరుణ అన్నారు.
Correct sir.
So తల్లికి తన పిల్లల పట్ల ప్రేమ ఉన్నట్టే మానవ జాతికి ఈ యొక్క యానిమల్ వరల్డ్ మీద జంతు జాతి పట్ల ప్రేమ ఉండాలి.
Okay sir.
ప్రేమగా చూసుకోవాలి వాటిని. వాటిని చంపి నరికి తినడం కాదు,
జంతువుల పట్ల ప్రేమ, కరుణ కాదు ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి.
చాలా బాగా ఇది కొత్తగా వింటా సార్.
బాధలు ఉన్న వాళ్ళకి కరుణ. ముసలివాడు నడవలేడు, కళ్ళు చూడలేడు, రోడ్డు దాటించాలి, అది కరుణ అంటారు.
హరీష్ గొప్ప ప్రశ్న అడిగినావు, నేను కూడా తెలుసుకుంటున్నాను. ఎంతవరకు జంతువుల పైన కరుణ చూపించాలి, కరుణ చూపించాలి అనుకున్నాం కదా, ప్రేమ చూపించాలి, ఎంత అద్భుతంగా చెప్పారు సార్ అసలు.
నరకకుండా ఉండడం అనేది ప్రేమ చూపించడం, నరకడం అనేది ప్రేమ లేకపోవడం, ద్వేషించడం. ఒక కుక్క ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగింది అనుకోండి, అప్పుడు కరుణ చూపిస్తారు.
కరుణ ఏం చెప్పారు సార్.
మనిషి కాలు విరిగినా కుక్క కాలు విరిగినా దాన్ని బాగు చూసుకోవడం అది కరుణ. అది
సార్
బాధల్లో ఉన్నప్పుడు కరుణ, బాధలు కాకుండా జనరల్గా ఉన్నప్పుడు ప్రేమ. నీ మీద నాకేం ప్రేమ లేదు, ఎందుకంటే నీకేం బాధ లేదు, నువ్వు బాగానే ఉన్నావు అంతా.
బాగున్నాయి, బాగానే ఉంది.
అర్థమైందా?
అవును సార్.
నీ మీద ప్రేమ లేదు, కరుణ లేదు, నీతో మిత్రత్వం ఉన్నారు, ఫ్రెండ్షిప్, మిత్రత్వం.
ఫ్రెండ్షిప్ న్యూట్రల్ అంటే మిత్రత్వం సార్. Okay sir.
ప్రేమకు అర్హులైన వాళ్ళకి పట్ల ప్రేమ, కరుణకు అర్హులైన వాళ్ళ పట్ల కరుణ, లేకపోతే మిత్రత్వము.
Okay sir. ప్రేమ అర్హులు అంటే ఎట్లా సార్? సార్ మన పిల్ల
అదే చెప్పాను కదా నేను, నీ తల్లికి తన పిల్లలు ప్రేమకు అర్హులు.
సార్.
ఆమె పుట్టించిన పెంచవలసిన బాధ్యత ఉంది కదా, ప్రేమకు అర్హులు.
Okay sir.
నువ్వు కుక్క పిల్లని పెంచుకుంటున్నావు, you have to love your dog కదా, అది ప్రేమకు అర్హత అయింది.
Okay sir. Okay sir.
అంటే నీ దగ్గరికి వచ్చి నువ్వు పెంచుకున్నావు కనుక నువ్వు అర్హత అయింది.
Okay okay
so కరుణ అంటే ఎవరైనా దారిలో పోతున్నావు, ఎవరికైనా కొంచెం దీనావస్థలో ఉన్నారు, వారికైనా సహాయం చేయడం కరుణ.
okay okay. Problem వచ్చినప్పుడు చూసి దాన్ని రెక్టిఫై చేసే ప్రయత్నం చేయడమే కరుణ.
అది ప్రాబ్లం వచ్చినప్పుడు.
ప్రాబ్లం ఉన్నప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు చూసి
ఇవి రెండు లేనప్పుడు, అందరు జనాలు ఉన్నప్పుడు అందరితో మిత్రత్వం, ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్ ఉండాలి.
సో ప్రేమ వేరే, కరుణ వేరే, మిత్రత్వం వేరే.
ఫ్రెండ్షిప్ వేరే, ప్రేమ వేరే, కరుణ వేరే, ఫ్రెండ్షిప్ వేరే.
ప్రేమ is love, Karuna is compassion, మిత్రత్వం is friendship.
Friendship
మూడు. నీతో నా ఫ్రెండ్షిప్ తప్పితే నీ మీద ప్రేమ లేదు, కరుణ లేదు.
సార్ వాళ్ళు చెప్తారు సార్, సూటిగా చెప్తారు, ఇట్టా చెప్తారు
అందుకే నా మీద ఏం ప్రేమ చూపించక్కర్లేదు, కరుణ చూపించక్కర్లేదు, నాతో మిత్రత్వం చేయి నువ్వు అంతే.
సార్. పత్రిక గారితో మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.